Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికైతే ఏం అంటున్నావు నువ్వు? పూజ చేసేది తీసుకో, నేను కనీసం గడ్డి కోసేదన్నా తీసుకుంటా. ఏందో ఫ్రెండ్స్, పెద్ద రౌడీ ఏం చేస్తుంది గడ్డి కొచ్చనని.
ఫ్రెండ్స్, భృంగరాజ్ మొక్క ఇక్కడ, భృంగరాజ్ మొక్క.
బిజినెస్ ఏ లేకపోతే భృంగరాజ్ మొక్కలు పావు కేజీ 50 రూపాయలు అని చెప్పు అమ్ము. ఫ్రెండ్స్, ఒరిజినల్ భృంగరాజ్ మొక్కలు దొరుకుతాయంట మాకు వెళ్ళి. మీకు కావాలంటే చెప్పండి, మా సుబ్బు కొరియర్ చేస్తుంది.
ఇదంతా అదే.
ఎంత? 100 గ్రాములు 50 రూపాయలా?
ఏమో స్వామి, ఎప్పుడు చేయలే బిజినెస్.
అవు, ఇప్పుడు నుంచి చెయ్యి, స్టార్ట్ చేయి. ఇద్దరు ఫ్రెండ్స్, భృంగరాజ్ మొక్క మీకు కావాలనుకుంటే చెప్పండి. 100 గ్రాములు వచ్చేసి 50 రూపాయలు ఫిక్స్.
చేయడం తక్కువ, మాటలు ఎక్కువ.
తిడుతుంది ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ నన్ను తిడుతుంది. ఏమి చేయమంటారు? భృంగరాజ్ మొక్క కావాలంటే మాత్రం ఫోన్ చేయండి, పంపించాం. పంపించావా సుబ్బు?
దాన్ని కూడా అడుగుతారులే స్వామి.
అడిగితే పంపించావా?
అడిగితే పంపిస్తా.
సో 100 గ్రాములు 50 రూపాయలు చెప్పినామంటే కేజీ వచ్చేసి 500 అనే.
100 గ్రాములకి ఎంత వస్తుంది?
100 గ్రాములు నాకు తెలిసి మూడు పుల్లలు వచ్చాయి.
మూడు పుల్లలు ఎవరు తీసుకుంటారు?
అదే అడుగుంది. నువ్వు వచ్చేది కూడా భృంగరాజే ఇదంతా. ఇది కూడా భృంగరాజే, భృంగరాజే.
ఇది అంతా తోట అంతా ఇదే ఉంది.
ఇది భృంగరాజే.
మన చేలో ఇంకా పిచ్చలుగానే ఉంది.
నీ చేలో ముదిరింది, ఇది నేతది.
ఇది చూడండి, నల్లగా అవుతుంది చూడు. ఎంత చేస్తారో దీన్ని ఆయిల్.
ఉడకబెడతారు అట దంచి.
ఉడకబెడితే?
ఉడకబెడితే నూనె వచ్చది. అద్దా.
నల్లగా అవుతుంది. నిజంగా ఎంటికలు నల్లగా వచ్చేది వచ్చే.
వస్తాయి. నీ చెయ్యి నల్లగా అయిపోయినప్పుడు ఎంటికలు నల్లగే కదా. ఏ చూపెట్టి, చేతులు చూపెట్టు. ఊరికి నువ్వు పూసుకుంటే అది చూడండి ఫ్రెండ్స్, ఎంత నల్లగా అయిపోయిందో.
నల్లగా అవుతుంది.
సో ఇది మన భృంగరాజ్ మొక్క. If anyone need this plant, please call me.
ఎటటా వాడే చూపించి అసమ్మకు ఉయ్యాలి దీన్ని.
స్వామి, నా బిడ్డకు అవసరం లేదు స్వామి.
ఇంటికి చంపొద్దు నీ బిడ్డకి.
నా బిడ్డ న్యాచురల్ జుట్టు అలాగే ఉన్నాయి.
ఇది న్యాచురలే, ఏం కల్తీ కాదు.
అంటే ఏం పుయ్యకుండా నా బిడ్డ జుట్టు బాగుంది చాలు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే గడ్డికి వచ్చినాం, గడ్డికి వచ్చినాం. ఈమె నన్ను సావదొబ్బుతుంది గడ్డికి వచ్చినాంచి. కొయ్యకుండా, చెయ్యకుండా, అది చేయకుండా, ఇది చేయకుండా. ఏ 20 మందికి భోజనం పెడుతుందంట. భోజనాలు పెట్టాలంట, పాయసం చేయాలంటే, పూజ చేయాలంట, సో నైవేద్యాలు ఉండాలంట.
నిమజ్జనం చేస్తాం కాబట్టి భోజనాలు పెట్టుకోకుండా
సో వర్క్ లోడ్ ఎక్కువ ఉందంట.
ఉన్న దాంట్లోనే పెట్టుకోవాలంగా.
అది ఫ్రెండ్స్, నేనైతే బరగొడ్ల గడ్డి కోసుకొని అంటే ఎంపటి ఆళ్ళగడ్డకి వెళ్ళి సో తనకి ఏమేమి కావాలో సరుకులు తీసుకొని, అలాగే కొంచెం రంగులు, గంధం 2-3 కలర్లు తీసుకొని వచ్చే అయిపోతుంది. Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికి అయితే గడ్డి కోసినాం ఫ్రెండ్స్ ఇప్పుడే. చాలా అంటే చాలా కష్టంగా అయిపోయింది. సో ఎన్నికలు ఏంటంటే సుబ్బు గడ్డి ఆగద్దండి, అక్కడ కోసి ఎత్తుకొస్తుంది అనమాట. మొత్తానికి అయితే ఈరోజు మ్యాటర్ ఏంటంటే ఈరోజు మన సుబ్బు వినాయకుడిని నిమజ్జనం చేస్తుంది అనమాట. సో వినాయకుడిని నిమజ్జనం చేసినప్పుడు భోజనాలు పెట్టాలంటారు ఫ్రెండ్స్. సో మన స్తోమత తగ్గట్టుగా ఒక 5 మందికో 10 మందికో అలా అలా చిన్న చిన్న సింపుల్గా ప్రిపేర్ చేసేసి ఆడికి కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాం. చాలు మొదలే మోపు నీకు అది చిన్న మోపు మాదిరి పంపుతుంది, అంతా తుంటగడ్డి కాదు, పట్టుకో.
ఇప్పుడు ఏం చేస్తున్నాం, పొద్దున్న తీసుకొచ్చి తీసిపెట్టు. పొద్దున్న లేచి బోలు వండుతాను, రెడీ చేసిన అందుకని బస్సు ఎక్కి అని నువ్వు బరగొడ్లు ఇప్పువా.
మోపాడు పెట్టినామంటే నేను మేపుకొని వచ్చినప్పుడు తింటుంది. ఈ గడ్డి కోసి పెట్టినట్టే పాలు వస్తాయి కదా.
అదే నన్ను పొద్దున్న పొద్దున్న చీకట్లేసి అన్నం అన్నీ వండొచ్చాను, పొద్దున్న తీసుకొచ్చి ఇప్పుడు వదిలే నన్ను. నువ్వు రెడీ చేసుకుంటా పిల్లలను బడికి నీకెళ్ళింది బస్ ఎక్కి వాళ్ళు బస్సు ఎక్కించినప్పుడు నువ్వు కనీసం ఒక మోపన్న సగమన్న కోసిన మోపులో.
అంతేకాదు, నాకెళ్ళింది నీకెళ్ళింది రెడీ. మర్చిపోతారా.
ఓకే ఫ్రెండ్స్, పోతున్నాడు సురేంద్ర. చాలా బరువు ఉంది ఫ్రెండ్స్ గడ్డి ఎత్తలాగా పోయినా. ఏంటంటే దీంట్లో బుడద ఉంది, బుడద లేకుంటే మనం లోపలికి ఇక్కడే డైరెక్ట్గా రాణించుకునే వాళ్ళం. ఇంకొంచెం కాస్త పెద్ద మోపు కోసుకొని పోయేవాళ్ళం. ఏంటంటే సురేంద్ర మొయ్యలేడని కొంచెం చిన్న మోపు కలిసి. ఎంత గడ్డే ఫ్రెండ్స్, నాకైతే గడ్డి అయితే ఉంది, ఆనందంగా ఉంది. కానీ ఏంటంటే వీళ్ళు కొంచెం నేల గట్టి పడితే మొత్తం కిల్లర్ కొట్టేస్తాం అక్క అన్నాడు నిన్న అన్న. వా చెప్పులు మర్చిపోతున్నానే నేను. ఆ చెప్పులు మా అక్క ఫ్రెండ్స్, మా అక్క చెప్పులు వేసుకొని వచ్చిన గడ్డికి. ఇదంతా గడ్డే కొయ్యాలనుకుంటే. సో ఏంటంటే మనకి ఇది కిల్లర్ కొట్టినంత కాలం మనకైతే కొంచెం బాగా బరగోళ్ళకు బాగా కోసుకోవచ్చు. పాపం ఎట్ట చేస్తున్నాడు ఏమో, వెనక పోయింటే కనీసం బైక్ అన్నా పట్టుకుంటుందాన్ని. చెప్పులు మర్చిపోయినాను, మళ్ళీ వెనక్కి వచ్చిన.
ఓకే ఫ్రెండ్స్, సురేంద్ర అయితే గడ్డి వేసుకొని ఇంటికి వెళ్ళేది మీరు చూశారు కదా. చూడండి, నేను ఇంకా నడుచుకుంటా చిన్నగా వెళ్తా. సురేంద్ర గడ్డి వేసి నాకు ఎదురొస్తాడు. చాలా గడ్డి ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. అక్కడ వచ్చేసి ఆ బ్యాక్ సైడ్ మొత్తం సీతాఫలం అనమాట, చెట్ల నిండా ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే ఆ చెట్లలోకి వెళ్ళొద్దు అన్నారు. సో మనకి చెట్లతో పని లేదు, మనకి గడ్డితో పని. సరే, మనం మన పని వెళ్ళామా, మన పని మనం చేసుకున్నామా, వచ్చామా. సో మొత్తానికైతే రోడ్డు మీదకైతే వచ్చేసినాం. బాగా పచ్చగా ఉంది ఫ్రెండ్స్, వర్షాకాలం కాబట్టి బాగుంది. సీతాఫలం తోటే ఫ్రెండ్స్, చెట్ల నిండా ఉన్నాయి కాయలు. సో దాంట్లో అయితే ఇంకా గడ్డి బాగుంది. కానీ ఏంటంటే వాళ్ళు కాయలు రాలుతాయని వెళ్ళొద్దు అందులోకి అన్నారు. అందుకే మేము వెళ్ళకుండా పక్కన కోసుకుంటున్నాం. వెళ్ళ చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుందో మా ఊరు. మా ఊరు బయట ఇది.
ఎవరు?
చిట్టి.
నువ్వు పో. ఆహా, నువ్వు పో. ఆహా. అది కాదు, నువ్వు పో. ఆయమ్మ కూసేదండి, నువ్వు అయిపోయే చిట్టి కంట. నువ్వు వేయకూడదు చిట్టి బావికి. ఆడ చేసికైపో, చిన్న చేసి, చిన్న చేసి చల్లుపో. అయ్యా, అయ్యా. అంటే ఎవరు చల్లరని వచ్చినావు నువ్వు? ఆ? ఎవరు చల్లరని వచ్చినావు నువ్వు? ఇంకా లేదా? ఏం చేస్తున్నావు మ్యా? వాళ్ళమ్మాయిని కాపాడుకుంటాడు వాడు. ఏ, లేదురా. దెబ్బడు.
నానా.
పో.
ఏంద్రా, ఏడికి బాగా.
ఒరే, నువ్వేంద్రా మా అంటే వాడిని? అడుగు టాటర్లో సగం మూటిచ్చినా, ఇంకో మూటిచ్చినారా? ఇప్పుడు వద్దురా, రంగు పోతుంది నోట్లోకి. నాట్లొద్దులే.
మా తమ్ముడికి వచ్చాయి మే. చూడు, అందుకోసమే గంధం తెచ్చింది. రంగు కాదు ఇది, గంధం. ఏం కాదు. ముసలి రే, ఒరే, ముసలి రా, ముసలి.
అయిపోయింది, మూడు మాటలు అయిపోయింది.
మళ్ళీ చల్లురా. ఓ, be, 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 be. Oh, be, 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 be.
దేవుని బిడ్డ.
ఓ, be, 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 పుషే. ఏ, తుడుచుకుంటున్నావా? తుడుచుకో, తుడుచుకో. ఏమా? వా, వా. అవతారాలు చూడు. రే, ఇటు.